Hi friends, welcome back to my channel Honey Ardhik lovely kids.
కానీ lovely friends బాగున్నారా?
అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
నేను చాలా బాగున్నా.
నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మేమైతే మా పల్లెటూరు వచ్చామని చెప్పాను కదా ఫ్రెండ్స్. మేమైతే అందరం తాటికాయలకి వెళ్తున్నాం.
అయ్యా నువ్వు పట్టుకో.
చూడండి ఎంతమంది వెళ్తున్నారు. ఏ హాయ్ చెప్పరా మీరు?
హాయ్
హాయ్
అబ్బా
చేసాను.
చూడండి ఇక్కడ మా మరిది కత్తికి దారి ఎలా తీస్తుండో, తాటికాయలు కొట్టడానికి ఎంత కష్టపడుతున్నారో చూడండి ఇక్కడ.
మరి దేనికి నాకు పట్టుకున్నారు? కత్తికి అలాగే ఇవ్వ, ఖాళీగా ఉన్నారు అందరూ. ఇలా నువ్వు పట్టుకోలేవమ్మా.
రవి రవి ఆ కత్తి అంతలా దారి తీస్తాను రా, ఒకసారి చూపించరా.
ఫేస్ చూపించాను.
మా మరి సిగ్గుపడుతుండో.
ఈ మీదకి ఎక్కితే
మేము ఆ చెట్ల దగ్గరికి వెళ్ళేటప్పటికైతే కొంతమంది పిల్లలు అయితే తాటికాయలు అయితే తెంపుకుంటున్నారు ఫ్రెండ్స్. మా పాపకు కూడా ఒకటైతే ఇచ్చారు
వాళ్ళు తీసారా?
ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ సంవత్సరంలో మేము తింటున్న ఫస్ట్ తాటకాయ ఇదైతే. మా పాప చూడండి ఎలా తింటుందో చూద్దాం. అని అది ఎలా తినాలి వచ్చా నీకు? బాగుందేటమ్మా, సూపరా. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ మా రవి అంతలా చెట్టు ఎక్కుతుండు. ఇలా తీయొచ్చు కదా, ఇక్కడ క్లారిటీ లేదు కానీ ఇంట్లో క్లారిటీ కనిపిస్తుంది కదా.
ఆగు ఆగు బాబాయ్ ఆగు.
వెనక్కి Honey.
తాటికాయలు ఎక్కువ తాటికాయలు అయితే రాలేదు ఫ్రెండ్స్, వచ్చిన నీళ్ళు అడ్జస్ట్ అయిపోలే. మరి అవి చూడండి, ఇగోండి వీడే మా రఘు, బ్లూ షర్ట్.
బ్లూ షర్ట్
ఇగో వీళ్ళిద్దరు ట్విన్స్, వాడు పెద్దడు వీడు పెద్దడు. గెస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రఘు రఘు ఇదో ఇదో ఎవరు పెద్ద ఒకసారి గెస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో పెద్ద అంటారు.
బాబాయ్ ఫస్ట్ నాకు ఇచ్చే.
నీకే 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 నీకే.
మా పాప అయితే తాటికాయ ఎప్పుడు ఎత్తామని అలా చూసుకొని ఉంటుంది.
ఏమి
నాకు ఇంకోటి కావాలి.
అక్కడ నల్లగా ఉంది అలాంటివి.
అది తీసి తెచ్చేద్దని
కాదు ఎక్కడ చూడలేదు నేను.
తిను తిను.
నాకు వద్దంట ఇంకా.
ఏమని
చిన్న చూసాను అనుకోను.
సత్కా.
ఇంకా నాకైతే ఒక తాటికాయ అయితే కొట్స్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. మేమైతే ఒక 4 ఇయర్స్ బ్యాక్ అయితే సమ్మర్లో కరోనా టైంలో అయితే ఊర్లో ఉన్నాం. ఆ టైంలో అయితే మేమందరం అంటే ఇంకా ఎక్కువ మందే వెళ్ళాంలేండి తాటికాయలు తినడానికి. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకైతే ఇప్పుడు వెళ్ళాం. ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చాయనుకోండి, పల్లెటూరులో ఉంటే ఇదో బెనిఫిట్. ఎందుకంటే తాటికాయలు ఉంటాయి, చక్కగా అలా సరదాగా మాట్లాడుకుంటూ తాటికాయలు తినడానికి అయితే వెళ్ళడానికి అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్. మీలో కూడా ఎవరైనా నాలాగా సమ్మర్ హాలిడేస్ టైంలో తాటికాయలకి వెళ్ళారా లేదనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమందరం అయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ అయితే తినేసాం. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే తాటికాయ తింటుండ్రు. ఈ సంవత్సరానికి అయితే ఇదే ఫస్ట్ ఫ్రెండ్స్ తాటికాయలు తినడం. రఘు, రఘు.
అనియా, అనియా, తర్వాత ఇద్దు తిను.
తిరువనేది.
ముందు తర్వాత ఇద్దురా. ఫోటోలు తీసి స్టేటస్.
ఇప్పుడు స్టేటస్ బీవి చూడాలా?
మనందరూ వెళ్ళి.
మళ్ళీ అయిపోయింది.
హ్యాపీ ఫీల్
ఏంటి, ఎప్పుడు తినలేదు సరిగ్గా?
ఇది
సరిగ్గా తినలే, ఇందాక చాలాసేపు పట్టింది. ఓయ్, చెరువు పట్టాను బాగా దెబ్బ తీసింది, కూతురు తెలిసి పడింది.
ఇంకా తాటికాయలు తినేసి మేమైతే ఇంటికైతే బయలుదేరాం ఫ్రెండ్స్. మా హస్బెండ్ వాళ్ళైతే రాలేదు, ఎందుకంటే మాకు మేకలు ఉన్నాయి కదా, మేకలకి వేపరొడ్డు ఏదైనా తీసుకొద్దామని అయితే వాళ్ళైతే వెళ్ళారు. మేము ఇంకా ఇలా వస్తుంటే మధ్యలో అయితే పువ్వులు అయితే కనిపించాయి. అక్కడ పువ్వులు అయితే ఒక 50 రూపాయలు కొనుక్కొని ఇంకా అలా తీసుకున్నాం. ఈలోపు మా అమ్మ ఒక 2-3 సార్లు అయితే కాల్ చేస్తుంది, ఎందుకంటే మా బాబుని అయితే తీసుకొని వెళ్ళలేదు కదా, వాడైతే ఏడుస్తున్నాడని చెప్పేసి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాం. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేమైతే రిటర్న్ అయితే వైజాగ్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈసారి విలేజ్లో అయితే హ్యాపీగా అయితే మేము ఎంజాయ్ చేసాం. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఇంక ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అలాగే షేర్ కూడా చేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. Bye bye.